చిరంజీవి హీరోగా చేస్తున్న ఫ్యాంటసీ మూవీ Vishwambhara ఈ పాటికి థియేటర్లలో రిలీజ్ అయిపోవాలి. కానీ గతేడాది రిలీజ్ చేసిన టీజర్ దారుణమైన రెస్పాన్స్ వచ్చింది. మరీ ముఖ్యంగా గ్రాఫిక్స్ ఏంటి ఇలా ఉన్నాయనే కామెంట్స్ వినిపించాయి. దీంతో పునరాలోచనలో పడిపోయిన టీం ప్రస్తుతానికి దానిపై మరింతగా వర్క్ చేస్తోంది. ఈ ఏడాది అక్టోబర్లో మూవీ రిలీజ్ ఉండొచ్చననే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి టైంలో ఈ చిత్ర దర్శకుడు వశిష్ఠ మీడియా ముందుకు వచ్చారు. చిత్రకథని రివీల్ చేయడంతో పాటు బోలెడన్ని విశేషాలు బయటపెట్టారు. మనకు మొత్తం 14 లోకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు వాటిని ఎవరికీ తోచిన విధంగా వాళ్ళు చూపించారు. యమలోకం, స్వర్గం, పాతాళలోకం అన్నీ చూసేశాం. Vishwambhara కోసం వీటన్నిటిని దాటి నేను పైకి వెళ్ళాను. బ్రహ్మదేవుడు ఉంటే సత్యలోకాన్ని ఇందులో చూపించాం. ఈ 14 లోకాలకు అదే మెయిన్. హీరో నేరుగా ఆ లోకానికి వెళ్తాడు. హీరోయిన్ని ఎలా తిరిగి తనతో పాటు తెచ్చుకుంటాడనేదే స్టోరీ అని వశిష్ఠ చెప్పుకొచ్చాడు. వాస్తవ ప్రపంచాన్ని తలపించేలా సెట్స్ వేసినట్లు గతంలోనే దర్శకుడు ఒక సందర్భంలో చెప్పారు. ఇప్పుడు కథను వివరించారు. దీంతో ఈ సినిమా విడుదల కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ప్రపంచంలోనే టాప్ విఎఫ్ఎక్స్ కంపెనీలు దీనికోసం పనిచేస్తున్నాయి. ప్రపంచ స్థాయి విజువల్స్ ఎఫెక్ట్స్ అందించాలన్నది తపనతో పనిచేస్తున్నట్టు వశిష్ఠ ఇప్పటికే తెలిపారు. విఎఫ్ఎక్స్ సాయంతో సరికొత్త ప్రపంచాన్ని వెండితెరకు ఆవిష్కరించామని, చిరంజీవిని ఇప్పటి వరకు చూడని పాత్రలో చూస్తారని అన్నారు. పాన్ ఇండియా స్థాయిలో రానున్న ఈ సినిమాలో చిరంజీవి సరసన త్రిష, ఆషిక నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే వీరిద్దరితో పాటు నాగిని సీరియల్తో ఆకట్టుకున్న నటి మౌనిరాయ్తోనూ చిరు స్టెప్పులు వేయనున్నట్లు సమాచారం. చిరంజీవి సూపర్ హిట్ సినిమా ఖైదీలోని రగులుతోంది మొగలిపొద పాట రీమేక్కు నాగినితో కలిసి చిరు మరోసారి మెస్మరైజ్ చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై అధికారిక ప్రకటన కోసం ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు.